అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు శుభవార్త, పవన్ ని పక్కన పెట్టి సీఎంతో మోడీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పాలన కొనసాగించిన నాటి నుంచి కేంద్రం ప్రత్యేకమైన దృష్టిని ఏపీపైనే కేంద్రీకరించింది. రాష్ట్రంలో అనేక రంగాల్లో అభివృద్ధి కోసం కేంద్రం భారీగా నిధులను కేటాయిస్తుంది. ఇదే క్రమంలో తాజాగా పర్యాటక రంగాన్ని కొత్త మలుపు తిప్పే విధంగా పలు ప్రాజెక్టుల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం నూట డెబ్బై రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించింది. ఏపీ సీఎం చంద్రబాబుకు వరుస శుభవార్తలను చెబుతున్న మోదీ సర్కార్ ఏపీ ప్రగతి పథంలో ప్రయాణించేలాగా తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని తేల్చి చెబుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకంగా అభివృద్ధి కోసం మూలధనం పెట్టుబడికి ప్రత్యేక తోడ్పాటునిచ్చే పథకం సాస్కీ పథకంలో భాగంగా నూట డెబ్బై రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించిన ప్రభుత్వం అఖండ గోదావరి అలాగే గండికోట ప్రాజెక్టుల అభివృద్ధికి ఈ నిధులను కేటాయించింది. ఒక్కో రాష్ట్రానికి రెండు ప్రాజెక్టుల చొప్పున మొత్తం తొమ్మిది రాష్ట్రాలకు పర్యాటక రంగం అభివృద్ధి ప్రాజెక్టులను నిధులను కేటాయించిన కేంద్రం తొలి విడతగా నూట పదమూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లను కేంద్రం విడుదల చేసింది. సాస్కీ పథకంలోని భాగంగా కేంద్రం ఇచ్చే నిధుల కోసం దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు పోటీ పడ్డగా ఎనిమిది రాష్ట్రాలు మధ్యలోనే పోటీ నుంచి వెనక్కి తప్పుకున్నాయి. మిగిలిన రాష్ట్రాల్లో పదకొండు రాష్ట్రాలకు ఒక్కొక్క చొట్టి చొప్పున, తొమ్మిది రాష్ట్రాలకు రెండో చొప్పున ప్రాజెక్టులు కేంద్రం నిధులను ఇచ్చింది. అందులో ఏపీ కూడా ఉండటం ముఖ్యమైన విషయం. సాస్కీ పథకంలోని భాగంగా ఏపీకి అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టులకు అంగీకరించింది. అయితే కూటమి ప్రభుత్వం ప్రతిపాదనను సూర్యలంక బీచ్ అభివృద్ధి పనులపై మాత్రం కేంద్రం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి latest అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.